CBI వాళ్ళకి ఇప్పుడు ఈ జూనియర్ డాక్టర్ కోల్కతా కేసు చాలా అంటే చాలా చాలా కష్టంగా మారింది. కత్తి మీద సాములాగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ ఒకవైపు పెద్ద తలకాయలు ఈ కేసుని ఏ రకంగా పక్కదోవ పట్టించాలా అని చూస్తున్నారు. మరొక వైపు సాక్ష్యాధారాలు, కీలకమైన రుజువులన్నీ కూడా ఆవిరైపోయి గాల్లో కలిసిపోయాయి. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళు సెమినార్ హాల్కి వెళ్ళి తిరిగి మళ్ళీ అక్కడ సాక్ష్యాలు ఆధారాల కోసం చాలానే ప్రయత్నించారు. సెమినార్ హాల్ చుట్టుపక్కల ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, దానిలో ఉన్న దారులేంటి, సీసీటీవీ ఫుటేజ్ ఇంకెక్కడైనా దొరుకుతుందా లేదా అనుమానాస్పదంగా ఇంకెవరైనా సెమినార్ హాల్కి గత వారం రోజుల్లో వెళ్ళారా, ఇలాగా రకరకాల అంశాలైతే పరీక్షించడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ సెమినార్ హాల్ విషయాన్ని పక్కన పెట్టేస్తే డాక్టర్లు కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా దాదాపుగా ఎనిమిది గంటలు అటు చుట్టుపక్కల వైపే రాలేదు. అంటే దీని అర్థం ఏంటంటే ఘటన దగ్గర దగ్గర అర్ధరాత్రి మూడు ఆ ప్రాంతాల్లో జరిగిందని అనుకుంటే మర్నాడు ఉదయం పది గంటల వరకు కూడా కనీసం అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించలేదా? అయితే మొదటగా అక్కడ చూసింది ఎవరు అంటే ఒక డాక్టర్, డ్యూటీ డాక్టర్ చూడడం జరిగింది. అప్పటి వరకు ఎందుకని ఒక్క నరమానవుడు కూడా అటువైపు వెళ్ళలేదు? ఇదే విషయాన్ని CBI వాళ్ళు అక్కడున్న డాక్టర్ సిబ్బందిని అడగడం మొదలుపెట్టారు. అయితే అక్కడ వాళ్ళు చేసిన ఒక గొప్ప పని తెలుసుకుంటే షాక్ అయిపోవాల్సిందే. అక్కడ డాక్టర్లు ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు. అంటే అక్కడ పని చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే అక్కడున్న కొంతమంది స్టాఫ్ మెంబర్స్ కానీ, నువ్వు వెళ్ళాలి కదా అంటే నువ్వు వెళ్ళాలి అంటూ మొత్తానికి అందరూ కూడా పని విషయంలో వెనకడుగు వేశారని స్పష్టంగా CBI వాళ్ళకి అర్థమైపోయింది. అంటే అక్కడ కొన్ని మరమ్మతు పనులు జరుగుతున్నాయని, వెళ్ళొద్దు అని చెప్పేసి ఒక పుకారు పుట్టించారని కొంతమంది డాక్టర్లు చెప్తున్నారు. మరికొంతమంది అక్కడ అసలు డ్యూటీ డాక్ డ్యూటీనే మాకు లేదని, ఎవరు అక్కడ ఆ సమయంలో ఉండరు కాబట్టి మేము మా విధుల్లో మేము గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామని, ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన అవసరం లేదని, మాకు ఎటువంటి అరుపులు కేకలు వినిపించలేదని బుకాయిస్తున్నారు. ఇలాగా ఒకరి తర్వాత ఒకరు డాక్టర్ల విషయంలో వాళ్ళకి వాళ్ళు గొడవ పడుతున్నారే తప్ప CBI వాళ్ళకి అస్సలు నిజం చెప్పడం లేదు. ఇదంతా సందీప్ ఘోషే చేయిస్తున్నాడా అంటే వెనకాల చాలా పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు. వాళ్ళందరినీ బయటకు తీసుకురావడమే ఇప్పుడు CBI వాళ్ళ ముందున్న పెద్ద ఛాలెంజ్.